శాంతి కోసం తన రాజ్యాలనే త్యాగం చేసిన ఘనత గౌతమి సిద్ధార్థ మరియు అశోకుడికే చెందుతుందని, వారి జీవిత చరిత్ర చిరస్థాయిగా ప్రపంచ చరిత్రలో నిలిచిపోతుందని తెలియజేస్తూ హైదరాబాద్ నగరంలోని శాంతి చక్ర సామ్రాట్ అశోక్ కాంప్లెక్స్లో అక్టోబర్ 6న మహాజ్ఞాన సమాజం సభ్యులు విశ్వనాథం నగేష్, సిర్సాల సీనయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అశోక చక్రవర్తి చేసిన అనేక యుద్ధాల్లో చివరి యుద్ధమైన కళింగ యుద్ధంలో అపారమైన ప్రాణ నష్టం జరగటం వల్ల అతను పశ్చాత్తాపం చెంది బౌద్ధ మతాన్ని స్వీకరించిన రోజున అశోక విజయదశమి మహోత్సవంగా జరుపుకోవటం జరుగుతుందని ఈ కార్యక్రమంలో వారు తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి ఎంజేఎస్ యొక్క సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్, జై మూల నివాసి. ఇవాళ హైదరాబాద్లో సామ్రాట్ అశోక కాంప్లెక్స్లో సెక్రటరేట్ పక్కన మహాజ్ఞాన సమ్మేళనం జరిగింది. ప్రేమ, సమానత్వాన్ని బోధించే అంబేద్కర్, బుద్ధిస్టులు అందరు ఇక్కడ పెద్ద ఎత్తున సమావేశమైనాం. ఇవాళ ఇక్కడ ప్రేమ, సమానత్వం, మానవత్వం గురించి పెద్ద చర్చ జరిగింది మహాజ్ఞాన సమ్మేళనం ద్వారా. ఇక్కడ జ్ఞానాన్ని బోధించడం జరిగింది. తర్వాత పెద్దగా రాజ్యాంగం పట్ల కూడా పెద్ద చర్చ జరిగింది. రాజ్యాంగంలో బుద్ధ ప్రియంబల్లో బుద్ధుడి సూత్రాలనే స్వీకరించడం జరిగింది. బుద్ధుడు, అశోకుడి ఆలోచన విధానాన్నే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. గౌరవిస్తుంది. అంటరానితనం, కుల వివక్షకు వ్యతిరేకంగా భారత రాజ్యాంగంలో ఉంది. అందరం మనుషులమందరం సమానమే. ఇక్కడ కుల వివక్ష పోవాలి, కుల అసమానత్వాలు పోవాలి, అందరం మనుషులమే అనే భావన మీద పెద్ద చర్చ జరిగింది ఇక్కడ. ఈ చర్చలో రాష్ట్ర వ్యాప్తంగా మహాజ్ఞాన సమ్మేళనానికి హాజరు కావడం జరిగింది. తర్వాత భారత రాజ్యాంగము ఈ దేశ మూలవాసులకు, బహుజనులకు అనుకూలంగా ఉంది. కానీ రాజ్యాంగాన్ని మనువాదులు, బ్రాహ్మణవాదులు, ఆర్ఎస్ఎస్, బీజేపీ ముసుగులో కబ్జా చేసుకున్నారు. రాజ్యాంగం మా ఫేవర్ ఉంది, మాకు అనుకూలంగా ఉంది. ఎందుకంటే రాజ్యాంగంలో ఉన్నది బుద్ధుడిది, అశోకుడిది, అంబేద్కర్ది ఆలోచన విధానమే భారత రాజ్యాంగం. అది మాకు రక్షించే ధర్మగ్రంథం. బుద్ధ ఆలోచనల్ని, పూలే ఆలోచనల్ని రక్షించే ధర్మగ్రంథమే భారత రాజ్యాంగం. అజ్ఞానాన్ని వ్యతిరేకిస్తుంది, అసమానత్వాన్ని వ్యతిరేకిస్తుంది, కుల వివక్షను వ్యతిరేకిస్తుంది, సమానత్వాన్ని బోధిస్తుంది భారత రాజ్యాంగం. బుద్ధుడి ఆలోచనలే భారత రాజ్యాంగం. ప్రపంచానికంతా బుద్ధుడు తెలుసు, బుద్ధుడి భారత రాజ్యాంగం తెలుసు. ఈ దేశంలో మనువాదులు, బ్రాహ్మణవాదులు ప్రపంచానికి పరిచయం లేరు.
ప్రపంచం ముందుకు వెళ్ళడానికి కారణం బుద్ధుడే, బుద్ధ జ్ఞానమే. ఈ జ్ఞానాన్ని హైదరాబాద్లో మహాజ్ఞాన సమ్మేళనం విశ్వనాథ్ గారు, నగేష్ గారు, వారి బృందము ఒక సమాలోచన చేసింది, మంచి జ్ఞానాన్ని అందించింది. వారికి మరియు పూలే అంబేద్కర్ బుద్ధిస్టులకు అందరికీ పేరు పేరున జై భీమ్, జై మూలనివాసి, thank you, జై భారత రాజ్యాంగం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై రాజ్యాంగం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్.